మళ్ళీ ఆడికి వచ్చాడు కూడా.
గణేష్ అన్న.
పాల పండ్ల ఇంపార్టెన్స్ మరి కేసు చూసి మామూలుగా ఎగ్జాంపుల్ చెప్పొచ్చు. అది ఎక్కువ రోజులు ఉంటే ఏమవుతుంది, అసలు మొత్తం తొందరగా ఊడిపోతాయి.
నెక్స్ట్ మంత్ కూడా మాకు ఒకసారి అవకాశం కల్పించండి. పిల్లలు ఉన్నారు.
ఓన్లీ ఒకటే రోజు అంటే హాఫ్ డే.
పోసి మళ్ళీ ఎందుకు పోస్తాం?
ఇది పోయొద్దు సార్, మీకు అది పోస్తే 2 రోజులు తగ్గిన వరకు అయిపోయింది. ఇది యాంటీబయాటిక్ సమానం.
డెంటల్ వారి కౌన్సిలర్ ప్రచారం చేస్తాం. అందుకే ఎక్కువ.
పాల పండ్లు
మేడం, ఒక 2 నిమిషాలు మాట్లాడతాం.
నమస్తే అండి. ఈరోజు సంజయ్ నగర్ కాలనీలో మెగా వైద్య శిబిరము లయన్స్ క్లబ్ మరియు సోషల్ వాయిస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సంయుక్తంగా నిర్వహించబడుతుంది. దీంట్లో అన్ని రకాల స్పెషలిస్టులు, కంటి డాక్టరు, నరాల డాక్టరు, చర్మ వ్యాధులు, తర్వాత స్త్రీలకు సంబంధించి, కిడ్నీకి సంబంధించి అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించి అవసరం ఉన్న వాళ్ళకు మందులు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈవెంట్ అందరూ వినియోగించుకోవాలని మనవి.
అందరికీ నమస్కారం. ఈరోజు జనగామ జిల్లా కేంద్రం సంజయ్ నగర్ కాలనీలో ఈరోజు సంజయ్ నగర్ కమ్యూనిటీ హాల్ నందు ఉచిత మెగా వైద్య శిబిరం Lions Club of Jangaon Kings మరియు సోషల్ వాయిస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమ ప్రారంభానికి ముఖ్య అతిథిగా వార్డు కౌన్సిలర్ పాండు గారు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సంజయ్ నగర్ కాలనీలో ఉన్న పేద ప్రజలకి ఉచితంగా మంచి కార్పొరేట్ వైద్యం జనగామలో ఉన్న అందరూ వైద్యులు అందరూ కలిసి ఇక్కడికి రావడం జనగామ అంటే సంజయ్ నగర్ కాలనీ వాసుల తరపున ముఖ్యంగా Ranjith neuro hospital Ranjith sir గారికి మరియు మిగతా వైద్యులందరికీ కూడా సంజయ్ నగర్ కాలనీ వాసుల పక్షాన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అంటే జనగామలో ఉన్న పెద్ద పెద్ద హాస్పిటల్ల డాక్టర్లు అందరూ న్యూరో స్పెషలిస్ట్ కావచ్చు, స్కిన్ స్పెషలిస్ట్ కావచ్చు, kidney specialist, eye specialist, dental specialist, children specialist అందరూ డాక్టర్లు ఈరోజు సంజయ్ నగర్ కమిటీ హాల్కి వచ్చి ఇక్కడ ఉన్న పేద ప్రజలకు వైద్యం అందిస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలా పేదలకు వారి కుదిరిన సమయంలో ఇలా సేవ చేయడం అన్నది ఒక గొప్ప విషయం. వారు ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవాలంటే వారికి భారం, అంటే శక్తికి మించిన భారంగా ఉన్న సమయంలో ఈరోజు ప్రైవేట్ డాక్టర్లే వచ్చి ఇట్లా ఉచితంగా చేయడం అన్నది thank you very much sir. ఇలా మీరు ఇంకొంతమందికి కూడా సేవ చేయాలని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా వార్డు కౌన్సిలర్ పాండు గారిని ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
పిలువగానే వచ్చినటువంటి రంజిత్ న్యూరో కేర్ హాస్పిటల్ వారు మరియు ప్రీతి కిడ్నీ సెంటర్, సరోజిని కంటి హాస్పిటల్ మరియు శిశు సంరక్షణ పిల్లల హాస్పిటల్, BRNN దంత వైద్యశాల, ఇంకా మన పేదలకు చాలా చిన్న కాళ్ళ నొప్పులకు, కీళ్ళ నొప్పులకు సంబంధించిన డాక్టర్లు చాలామంది ఉన్నారు. కొంచెం పేర్లు తెలియక చెప్పలేకపోతున్నాను. సంజయ్ నగర్ అంటేనే పేదలు రోజు కష్టానికి పోయేవాళ్ళు. ఆ కష్టానికి పోయేవాళ్ళు వాళ్ళకు వచ్చే 200-300కు హాస్పిటల్ పోయి, కార్పొరేట్ స్థాయి హాస్పిటల్ పోయి వైద్యం చేయించుకోలేని పరిస్థితిలో మేము రంజిత్ సార్ గారికి వారి డాక్టర్ల బృందానికి తెలియపరచగా, సారు మేమే వస్తామండి, మేము పబ్లిక్ సేవ చేస్తాం అని సారు ముందరికి రావడం మాకు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం దీని మీద రంజిత్ సార్కి, వాళ్ళ టీం సభ్యుల డాక్టర్లు అందరికీ. ఎందుకంటే ఓపీ 100 రూపాయలు తీసుకొని వైద్యం చేసే డాక్టర్లు ఉన్న రోజుల్లో రంజిత్ సార్ వాళ్ళ వైద్య బృందం పిలవగానే వచ్చి మా పేద ప్రజలకు వైద్య సేవలు అందిస్తూ మరియు సంబంధిత మెడిసిన్ కూడా కొంచెం ఫ్రీగా ఇస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఇంకా రంజిత్ సార్ బృందం చేయాలని మేము మా వార్డు సభ్యులకు ఇంకా ఇంకా తొందరగా ఏమైనా ఈసీజీ లాంటి సౌకర్యాలు కూడా ఏమైనా కల్పిస్తే మేము కూడా హర్షం వ్యక్తం చేస్తూ, సార్ వారికి ఇంకా వాళ్ళ హాస్పిటల్ డెవలప్మెంట్కైనా ఇక్కడ అలవాటు కానికైనా మీరు మరో నెలలో ఛాన్స్ ఇస్తే, మీరు అవకాశం కల్పిస్తే మేము ఫుడ్ కూడా పెట్టిస్తాం నెక్స్ట్ మంత్. మీ సహాయ సహకారాలు అందించాలి. అలాగే లయన్స్ క్లబ్ వారికి మరియు సోషల్ వెల్ఫేర్ ఫౌండేషన్ వారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా 15వ వార్డు ప్రజల తరపున మరియు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.